నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, rajampeta లోని నూనెవారిపల్లి అండ్ గంగమ్మ తల్లి రూట్ క్రాస్లో ఉన్నటువంటి శ్రీ సాయి విద్యాలయంలో sanatana vahini సంఘం rajampeta వారి ఆధ్వర్యంలో డాక్టర్ బాలరాజు గారు, డాక్టర్ శ్రీహరి గారు, శ్రీ పాండురంగ గారు, బోధనపు సుబ్రహ్మణ్యం మరియు మణి మణి అన్నగారు, వారి సభ్యులు సభ్యులు కార్యకర్తలు ముఖ్యంగా మరియు సాయి విద్యాలయం యాజమాన్యం వారి ఆధ్వర్యంలో ఈ భగవద్గీత పోటీలు జరుగుతున్నవి. ఇవి మూడు భాగాలుగా విభజించారు. బాల, తరుణ, కిషోరం. అంటే బాల చిన్నపిల్లలకు, తరుణ పద్ థర్టీన్ ఇయర్స్ లోపల ఉండే వాళ్ళకు, కిషోరం థర్టీన్ ఇయర్స్ అంటే నైన్టీన్ ఇయర్స్ వరకు ఉన్నటువంటి పిల్లలకు. సో ఈరోజు జూన్ ఐదు తేదీన శ్రీ పోతుగుంట రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అంటే శ్రీ పోతుగుంట రామకృష్ణ గారి ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం జరుగుతున్నది. సో బహుమతులు మధ్యాహ్నం భోజనములతో ఏర్పాటు చేయడమైనది. అలాగే హనుమాన్ చాలీసా కూడా నేర్చుకున్నారు పిల్లలు. అయితే అయితే మనం ఇక్కడ భగవద్గీతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కావున ఆ తరహాలోనే పోటీలు జరుగు పోటీలు మూడు భాగాలుగా విభజించామని చెప్పాం కదా. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులతో పాటు ప్రతి ఒక్కరికి పేరు పేరున పిల్లలందరికీ black pen sorry blue pen, red ink అంటే రెండు ప్యాకెట్లు కలిపి ఇవ్వడం జరుగు జరిగింది. కొంచెం ఓకే ఫ్రెండ్స్, అయితే కొంచెం మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కొంచెం మీరు అర్థం చేసుకోవాలి. వాయిస్ కొంచెం అక్కడక్కడ స్లో అయింది, అంటే అర్థం తెలుస్తుంది కదా, చూస్తానే మీకు అర్థమవుతుంది కదా. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇక మీద మంచి వీడియోలు, మంచి సౌండ్స్తో మీ ముందుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే like, share, comment and subscribe. Please support ఇవ్వండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
Lekhana, P Harish, P Harish, P Hayagriv, Hayagriv, Vedash S, P
కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోऽస్తు కర్మణి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య
ద్రౌ యుధిష్ఠిరః నకులः సహదేవశ్చ సగౌ శామణిపుష్పకౌ కాశ్యశ్చ పరమేశ్వాసः శిఖండీ చ మహారథः ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకి చ పరాజితः ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వస్య పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దత్తౌ పృథక్ పృథక్ సగౌశో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములోప్యానునాదయత్ అథర్వస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజः ప్రవృత్తే షష్ఠసంపాతే ధనురుద్యమ్య పాండవः హృషీకేశం తదా వాక్యం ఇదం.
Next.
P Vamshipriya.
Hare Krishna, నా పేరు వంశీప్రియ. నేను పదవ తరగతి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయः. అర్జున విషాదయోగः. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్చైతాం పాండుపుత్రాణమాచార్య మహతీం చమూ వ్యూఢాం ద్రుపదపుత్రేణ నైవ శిష్యేన ధీమతాం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథः ధృష్టకేతుశ్చైకితానः కాశీరా కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శల్యశ్చ నరపుంగవः యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథः. అస్మాకం తు విశిష్టాయేతాం నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంరాష్ట్రాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయः అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ అన్యే చ బహవः శూరా మదర్థే త్యక్తజీవితాः నానాశస్త్రప్రహరిణాः సర్వే యుద్ధవిశారదాः. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాः భీష్మమేవాభిరక్షन्तు భవంతः సర్వ ఏవ హి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధः పితామహः. సింహనాదం వినద్య చ శంఖం దద్మౌ ప్రతాపవాన్. తతః శంఖాశ్చ భేర్యశ్చ పనవానకవో ముఖాः సహసైవాభ్యహన్యంత సశబ్దస్తులోऽభవత్. తతః శ్వేతైర్హయైర్యుక్తే నదీస్యందనే స్థితౌ మాధవः పాండవాశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మదుः. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయः పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మామృకోదరः. అనంతవిజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరः నకులः సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ కాశ్యశ్చ పరమేశ్వాసः శిఖండీ చ మహారథः.
ప్రథమోऽధ్యాయः అర్జునవిషాదయోగः. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాम् ఆచార్య మహతీం చ వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అపి శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి. యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథः. ధృష్టకేతుశ్చేకితానः కాశీరాజశ్చ వీర్యవాన్. పురుజిత్ కుంతిభోజశ్చ శల్యశ్చ నరపుంగవः. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజశ్చ వీర్యవాన్. సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథः. అస్మాకం తు విశిష్టాయే తాన్ నిబోధ ద్విజోత్తమ. నాయకా మమ సైన్యస్య సన్నద్ధం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయः. అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. అన్యే చ బహవः శూరా మదర్थे త్యక్తజీవితాः. నానాశస్త్రప్రహరణాः సర్వే యుద్ధవిశారదాः. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం. పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాः. భీష్మమేవాభిరక్షन्तు భవంతः సర్వ ఏవ హి. పాంచజన్యం తతస్వేతైర్యుక్తే महती స్యందనే స్థితౌ. మాధవः పాండవాశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదా పదౌ. ते శస్త్రసంపాత్య ధనురుద్యమ్య పాండవः. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. సంజ.
ప్రథమోऽధ్యాయः అర్జునవిషాదయోగः. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ. దృష్ట్వా తు పాండవానేకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాम् ఆచార్య మహతీం వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా.
ఇక్కడ కూడా అమ్మాయి
ఓం నమో భగవతే
అథ ప్రథమోऽధ్యాయः అర్జున విషాదయోగः.
మీ ఫైవ్ కేసెస్ వాళ్ళు ఆడాలి. ఆ.
ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
అంటే లాస్ట్ అంటే కొద్దిగా
ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చ వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా.
మీరు ఏదో మీరు ఎవరు చెప్పలేదు వాళ్ళందరూ మాట్లాడితే.
అత్ర శూరా మహేశ్వాస భీమా
నాయకాముపసైన్యస్య రమ్యా తంగాబ్రవీమి తే. అశ్వత్థామా భవాన్ భీష్మస్య కర్ణస్య కృపస్య సమితింజయః అశ్వత్థామావికర్ణస్య సౌమదత్తిస్తథైవ చ అన్యే అప అన్యే చ బహవః శూరా మదర్థే దత్తజీవితాః.
పాండవాశ్చైవ కిం కుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానేకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చ వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాస భీమకర్మావృకోదరः అనంతవిజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులः సహదేవశ్చ సుఘోషా మణిపుష్పకౌ.
తదా ఆచార్య ఉపసంగమ్య రాజా వచనమబ్రవీత్ పశ్యైతాం పాండుపుత్రాణామాచార్యమహతీం చ ముం వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజ
సమాయుధి యుయుధానో విరాటశ్చ స ద్రుపదశ్చ మహారథః దృష్ట దృష్టకేతుశ్చేకితానః. భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయः. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానేకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చ వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ.
యుధిష్ఠిరేణ ధీమతా. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ యుధిశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయా చ సర్వ ఏవ మహారథః. అస్మాకం తు విశిష్టాయే జానయో ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య గమ్యర్థం చాన్వమేతు భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయः అశ్వత్థామా వికర్ణశ్చ భగవద్గీతైవ చ అన్యే చ బహవః శూరాः మయా త్యక్తజీవితాः నానాశస్త్రనిర్మితాः సర్వే యుద్ధవిశారదాः. అపర్యాప్తం తదస్మాకం బలం భీమాభిరక్షితం పర్యాప్తం ఇదమే శిక్షం బలం భీమాభిరక్షితం. హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే.
రాజావచనమబ్రవీత్ పశ్యైతాం పాండుపుత్రాణ ఆచార్య మహతీం ప్రభు దృఢం ద్రుపద పుత్రేణ తవ శిష్యేన ధీమత అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటస్య వరస్య మహారథాః ధృష్టకేతు చేకితానః కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్కుందిభోజస్య శైబ్యస్య నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజస్య వీర్యవాన్ సౌ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మామకాః కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా పాండవాని వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యాం రాజా వచనమబ్రవీత్ పశ్యైతాం పాండుపుత్రాణాం కాశీరాజస్య వీర్యవాన్.
సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం క్రోధం దుర్యోధనస్తదా ఆచార్యానుసంయ రాజా వచనబ్రవీత్ పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం ప్రభో క్రోధం ద్రుపదపుత్రేణ తవ శిష్యేయ ధీమతా అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధే యుధారో విరాటస్య ద్రుపదస్య నరపుంగవః కేతూరిచైకితానః కాశీరాజస్య వీరవాన్ పురుజిత్కుంతిభోజస్య శైబ్యస్య నరపుంగవః యుధామన్యుస్య విక్రాంత ఉత్తమౌజస్య వీరవాన్ సౌభద్రో ద్రౌపది. అత్ర శూర భీమాభిరక్షితం అయనేషు చ సర్వేషు యదా భాగామవస్థితాః భీష్మమేవాభిరక్షन्तు భవంతः సర్వ ఏవ హి. తస్య సంజయమిం హర్షం కురు వృద్ధా పితామహ సింహనాదం వినోదన్నే శంఖం దద్మౌ ప్రతాపవాన్. తతః శంఖశ్చ భేర్యశ్చ పణబాణకగోముఖాः సహసేనాభ్యైన్యంత ససస్యతుములో భవన్. అతరస్వేరహైరుక్తే వాసంతనే మాధవः పాండవశ్చైవ దివ్యో శంఖో ప్రదద్మధుः. పాంచజన్యం హృషీకేశ దేవదత్తం ధనంజయः ప్రౌఢం దత్తౌ మహాశంఖం భీమకర్ణావృకోదరः. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరः. నకులాసదేవశ్చ సుఘోషామణిపుష్పకౌ కాశశ్చ పరమేశ్వ కాశశ్చ పరమేశ్వాసः శిఖండీ చ మహారథः. ధృష్టభిన్నో విరాటస్య సాత్యకి చ పరాజితాः. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశం పృథ్వీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్మౌ పృథక్ పృథక్. సఘోషౌ రాష్ట్రాణాం పురదారీరిణాదయన్ నవస్వగ్నిం చైవ తుములో దారుణోదయాన్. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపీధ్వజः ప్రబుద్ధే శస్త్రసంపాతే ధనుర్విన్య పాండవः. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. అర్జున ఉవాచ సేనయోరుభయోర్मध्ये రథం స్థాపయ మేచ్యుత. యావదేదాని వీక్షేహం యోధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్గమే. యోత్తమానానవేక్షేహం యయే కేత్రా సమాగతాః. ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే దుర్దే ప్రియచికీర్షవः. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్मध्ये స్థాపయిత్వా రథోత్తమం. భీష్మద్రోణా ప్రమదతः సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్చైతాన్ సమవేతాన్ కురునితి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఉందిలేరా బా పెరగడం పెట్టేసేటప్పుడు వీడియో తీయమని వాడి ఆ కోరిక. అది మీకు
డీప్గా గాలి తీసుకున్నారు కదా, అలా రెండు ముక్కుల నుండి డీప్గా గాలి తీసుకొని పొట్ట ఉబ్బేలా ఫుల్గా గాలి తీసుకోవాలి. తీసుకొని ఒక్క సెకండ్ ఆగి మళ్ళీ డీప్గా వదలాలి. ఫుల్గా వదిలేసి పొట్ట లోపలికి పోవాలి. ఓకేనా? వదలండి, ఫస్ట్ వదలాలి గాలి. వదిలి పొట్ట ఖాళీ చేసుకొని మళ్ళీ తీసుకోవాలి. ఈ లోయర్ పార్ట్ మాత్రమే మనకు ఉబ్బాలి.
వదంతా.
ఓకేనా? అప్పుడు ఈ ఈ లంగ్స్ యొక్క చివరి భాగాల వరకు ఆక్సిజన్ పోతుంది. చేస్తారా? పొట్టతో చేయండి. డీప్గా గాలి, ఫస్ట్ గాలి వదలండి ఫుల్గా. అట్లే చేతులు చిన్ముద్రలోనే ఉండాలి. ఓకేనా? కూర్చోవడం స్ట్రైట్ గానే కూర్చోవాలి. ఫుల్గా గాలి వదలండి, పొట్ట లోపలికి పోయేలా. ఫుల్గా గాలి తీసుకోండి, పొట్ట ఉబ్బేలా. తీసుకున్నాక మళ్ళీ ఒక సెకండ్ ఆగి వదలండి, ఫుల్గా వదలాలి. అలా పూర్తిగా గాలి వదలాలి, పూర్తిగా గాలి తీసుకోవాలి. సో దీన్ని లోయర్ సెక్షన్ బ్రీతింగ్ అంటారు. ఓకేనా?
ఆ రామకృష్ణ గారి గురించి వాళ్ళు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా స్వామి ఆర్థిక సహాయం చేసిన శ్రీ పోతుగుంట రామకృష్ణ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రోగ్రాం జరుపుకునేదానికి వేదికను మనకు ఇచ్చిన దానికి సాయి విద్యాలయ యాజమాన్యం వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మనమందరం కూడా ఒక నిమిషము పోతుగు పోతుగుంట రామకృష్ణ వారి కూతురు లోహిత పోతుగుంట పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ వారికి ఆయుర ఆరోగ్యాలు కలగాలి, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఆర్థికంగా ఎందరో కూడా సహాయం చేయాలని మనం ఒక్క నిమిషం వారికి ఆశీస్సులు తెలుపుదాం అందరం కూడా.
అందరం కలిసి సామూహికంగా హరే కృష్ణ మంత్రాన్ని చెప్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవింద గోవింద.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నా ఈ కష్టము. సో భగవద్గీత పోటీలకు వచ్చిన పిల్లల్ని ఎంకరేజ్ చేసిన తర్వాత please like, share, comment and subscribe.